డొనాల్డ్ ట్రంప్ గారు ఆయన టీం, సో వీళ్ళు ఏం మాట్లాడుతున్నారంటే, ఎవరైతే డాలర్కి వ్యతిరేకంగా మాట్లాడతారో, వ్యతిరేకమైన పాలసీస్ తీసుకువస్తారో, అంటే వ్యాపారము చేస్తున్నప్పుడు డాలర్ ప్రమేయము లేకుండా మేము బిజినెస్ చెయ్యగలము అని ఏ దేశమైతే అనుకుంటుందో వాళ్ళ మీద కఠిన చర్యలు ఉంటాయి. I hate people against dollar అంటే పీపుల్ అన్నప్పుడు దేశాలు. సో ఇప్పుడు ఈయన ఇంతలాగా అంటే డైరెక్ట్గా భారత్ని బెదిరిస్తున్నాడనే మనం అనుకోవాలి. ఎందుకంటే ఈ డీడాలరైజేషన్ అనబడే ప్రక్రియను మనమే మొదలుపెట్టాం కాబట్టి భారత్ను నేను పనిష్ చేస్తాను అని చెప్పి డొనాల్డ్ ట్రంప్ గారు మాట్లాడుతున్నారు. సో ఆయనకి నేను ఇచ్చే చిన్న సలహా, సూచన ఏమిటి అంటే, డొనాల్డ్ ట్రంప్ గారు మీరు నవంబర్లో రాబోతున్న ఎలక్షన్స్ గురించి ఆలోచించండి. అంటే ముందు ఎలక్షన్స్ జరగాలి, అందులో మీరు గెలవాలి, గెలిచిన తరువాత భారత్ను శిక్షించండి. So first things first, cross the bridge when it comes. So ఎలక్షన్స్ని గెలిచిన తరువాత కదా మీరు ఈ దేశాల మీద ఎవరైతే డీ డాలరైజేషన్ అంటున్నారో వాళ్ళ మీద పెనాల్టీస్ వేస్తాము, వాళ్ళ మీద శాంక్షన్స్ విధిస్తాము, వాళ్ళని తీవ్రంగా శిక్షిస్తాము. ఇదంతా ఎప్పుడండి? మీరు గెలిచిన తరువాత. సో ముందు గెలిచే ప్రయత్నాలు చెయ్యండి, ఇది నా సలహా. సో మరి జో బైడెన్ గారు ఏం చేశారంటే వేస్ట్ అండి. జో బైడెన్ భారత్ మీద ఎటువంటి కఠిన చర్యలు తీసుకోలేదు. ఎందుకు? భారత్ రష్యన్ ఆయిల్స్ అలా కొంటూనే పోతూనే ఉన్నారు. దాన్ని నువ్వు ఆపాలి కదా, ఎక్కడ ఆపేవు? కొనడము కాదండి, ఇవాళ రష్యాతో వాళ్ళు ఇండియన్ రూపీతో వ్యాపారం చేస్తున్నారు. రూపీ రూబల్ ట్రేడ్ అనేది ఇవాళ వాళ్ళ మధ్య జరుగుతుంది. అమెరికా ఏం చేస్తుంది? కాబట్టి చేతకాని అధ్యక్షుడు జో బైడెన్, నేను అలా కాదు, నా టీం అలాంటిది కాదు, మేము అధికారంలోకి వస్తే ఫస్ట్ ఈ దేశాలనంతా ఎవరైతే డీ డాలరైజేషన్ అని మాట్లాడుతున్నారో, డాలర్ యొక్క పెత్తనము ఉండకూడదు, డామినేషన్ ఉండకూడదని మాట్లాడుతున్నారో వాళ్ళందరినీ వరస పెట్టి శిక్షిస్తాను. సో ఇవి ప్రగల్భాలు. మరి ఏం జరుగుతుంది అంటే చూడండి, మనము ఇవాళ ఎలక్షన్స్ కదా కాబట్టి సైలెంట్గా ఉన్నాం. మన పని ఇక్కడ ఎలక్షన్స్ను విజయవంతంగా నిర్వహించడం. కానీ ఒక రష్యానో చైనానో మీరు తీసుకున్నారనుకోండి, రెండు వందల అరవై బిలియన్ అమెరికన్ డాలర్స్ వర్త్ వ్యాపారం ఎవరి మధ్య? రష్యా చైనా మధ్య. ఎంత? రెండు వందల అరవై బిలియన్ అమెరికన్ డాలర్స్. ఊహించలేరు. ఇంత వ్యాపారము డాలర్ లేకుండా మేము చెయ్యబోతున్నాము.
అంటే రష్యా చేయగలదండి, చైనా వాడికి భయం ఉంటుంది కదా. ఇవాళ కూడా చైనా వాడు అమెరికాతో చాలా పెద్ద బిజినెస్ పార్ట్నర్గా ఉన్నాడు కదా, మనము కూడా అంతే కదండి. ఎంత లేదైనా కూడా ఇవాళ భారత్ యొక్క బిగ్గెస్ట్ ట్రేడ్ పార్ట్నర్ ఎవరు? అమెరికానే. కాబట్టి డాలర్ అనేది ఉంటుంది. కానీ మనం ఏం మాట్లాడుతున్నాము? నేను రష్యన్ ఆయిల్ కొనాలి, నువ్వు ఏం చేస్తున్నావు? డాలర్ని పెట్టుకొని నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నావు. ఇవాళ ప్రపంచంలో ఎవరైనా కూడా ఒక ఆర్థిక నిపుణుడిని అడగండి, ఏంటండి డాలర్, ఈ అమెరికన్ డాలర్ అంటే ఏంటి అంత గొప్ప అంటే, లేదండి అదే మీకు వరల్డ్ రిజర్వ్ కరెన్సీ. ఇది ఎలా వచ్చింది? ఆయిల్ ప్రొడ్యూసింగ్ కంట్రీస్, ఒక Kingdom of Saudi Arabia, United Arab Emirates, Iraq, Iran, ఈ దేశాలంతా విదేశాలకు ఆయిల్స్ని అమ్మాలి అంటే పెట్రో డాలర్ అనబడే ఒక ప్రక్రియను అమెరికా వాడు తీసుకువచ్చాడు. ఆ రోజుల్లో వాడు డామినేటింగ్ పొజిషన్ కాబట్టి ప్రతి ఒక్క దేశము కూడా అలాగే బాస్ అన్నారు. ఈ పెట్రో డాలర్ అనేది ప్రపంచములో మీకు ఎక్కడ పడితే అక్కడ ఆయిల్స్ కొనాలి అంటే మీరు డాలర్ రూపేణ పేమెంట్ చెయ్యాలి. ఇది మెల్లమెల్లగా ఎక్కడ ఏ దేశముతో మీరు వ్యాపారం చెయ్యాలన్నా డాలర్తోనే చెయ్యాలి అనేది ఒక ఇంటర్నేషనల్ రూల్ లాగా అయిపోయింది. దాంతో ఇవాళ వీడు అమెరికా వాడు ఏం చేస్తున్నాడు, ఈ డాలర్ అనబడే అస్త్రాన్ని పెట్టుకొని ఎన్నో రకాలుగా ఎన్నో దేశాలను బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. క్లాసిక్ ఎగ్జాంపుల్ ఎవరు మీకు? రష్యా. రష్యా మీద శాంక్షన్స్ అంటాడు, ఈరాన్ మీద శాంక్షన్స్, వెనెజులా మీద శాంక్షన్స్. శాంక్షన్స్ అంటే అర్థం ఏంటి? ఈ దేశముతో నువ్వు వ్యాపారము చేస్తే మా డాలర్ని వాడలేవు అంటే అర్థం ఏంటి? వ్యాపారమే మీరు చెయ్యలేరు అని అన్నారు. ఈరోజు రష్యా ఎంత పెద్ద దేశము, అమెరికా వాడు శాంక్షన్స్ విధించాడని చెప్పి ఏ ఒక దేశము కూడా రష్యాతో వ్యాపారం చెయ్యకూడదంటే మీరు నేను ఒప్పుకుంటామా? వాళ్ళు ఏం చేశారు, భారత్ నువ్వు అడిగిన ధరకు చవక ధరకు నీకు ఆయిల్స్ ఇస్తాను కాబట్టి నా దగ్గర కొనుక్కో అంటే మనము యుఏఈ, ఈరాక్, సౌదీ అరేబియా వీళ్లను పక్కన పెట్టి రష్యా దగ్గర ఆయిల్స్ కొనడానికి సిద్ధపడ్డాం. కానీ ప్రాబ్లం ఏంటి? పెట్రో డాలర్, పెట్రో డాలర్ అనేదే నువ్వు ఇవ్వాలి కదా అంటే రష్యా మీద శాంక్షన్స్. ఎంత దారుణమో చూడండి. మీరు నేను వ్యాపారం చేస్తాము కానీ వాడు చెప్పినట్టే మీరు వినాలి అంటే ఎలా కుదురుతుంది? కాబట్టి భారత్ ఏం ఆలోచించింది, నథింగ్ డూయింగ్, డాలరే లేకుండా రష్యా వద్ద మేము ఆయిల్స్ కొంటాము. ఎలా కొంటారండి అంటే ఒక ఆప్షన్ యుఏఈ వాళ్ళ దిర్హామ్. సో దిర్హామ్ ద్వారా మనము రష్యన్ ఆయిల్స్ కొనడం మొదలుపెట్టాం. అయినా కూడా మనకి ఇబ్బంది అనిపించింది. రష్యా వాళ్ళు ఏం చెప్పారు, యువాన్ రూపంలో మీరు మాకు పేమెంట్ చెయ్యండి, మేము ఆ డబ్బుని చైనా వాడికి ఇస్తామంటే నథింగ్ డూయింగ్. మోదీ ఉండగా చైనా వాళ్ళ యువాన్ అనబడే కరెన్సీని మనము వాడడము ఇంపాసిబుల్ అండి. వాడు మన ప్రాథమిక శత్రువు. చైనాకు బెనిఫిట్ అయ్యే పని ఏది మనమైతే చెయ్యం. తర్వాత ఏం జరుగుతుందో మనకు తెలియదు. ప్రస్తుతము ఉన్న సిచ్యువేషన్లో చైనా యొక్క యువాన్ని మనము వాడనే వాడము. దాంతో ఏమైంది, ఇండియన్ రూపీని నీకు పేమెంట్గా ఇస్తాము, సో నువ్వు వాడుకో అన్నాము. రష్యా వాళ్ళు కూడా ఓకే అన్నారు. ఇదంతా ఏంటి, అమెరికా వాడికి ఎక్కడ లేని కోపం. నువ్వు భారత్ మీద కూడా శాంక్షన్స్ విధించాలి కదా, వాళ్ళను కూడా శిక్షించాలి కదా అని డొనాల్డ్ ట్రంప్ గారు మాట్లాడుతున్నారు. కానీ జో బైడెన్ ఇలా చెయ్యగలడా అంటే ఒక్కసారి ట్రై చేసి చూడు, జస్ట్ నువ్వు చేసి చూడు, తర్వాత నీ పరిస్థితి ఎలా ఉంటుందో నువ్వు ఊహించనే లేవు. ఎందుకు? మీకు పుతిన్ ఒక మాస్టర్ మైండ్ ఎలా ఆలోచిస్తున్నాడంటే భారత్ చైనాను నేను కలపాలి అని అనుకుంటున్నాను. వీళ్ళు కలవడం లేదు, బద్ధ శత్రువులుగా మారిపోయారు. కాబట్టి చైనాతో అన్నప్పుడు యువాన్ రూబుల్ రూపేణ నేను వ్యాపారం చేస్తాను. అదే మీకు భారత్తో అన్నప్పుడు ఇండియన్ రూపీ రూబుల్ ద్వారా నేను వ్యాపారం చేస్తాను. ఇద్దరిని నేను విడిచిపెట్టలేను. ఇద్దరు కూడా స్ట్రాటజికలీ నాకు చాలా చాలా ముఖ్యము. వీళ్ళు నాతో ఉంటే చాలు, నాకు ప్రపంచములో ఏ దేశముతోనూ పని లేదు. ఇవాళ ఏంటి, ninety five percent of the business yuan రూపంలో మీరు రష్యా వాళ్ళు చైనాతో చేసుకుంటున్నారు. ఫైవ్ పర్సెంట్ వీళ్ళు రూబుల్ వాడుతున్నారు. ఏంటి, చైనాకు రష్యా ఆయిల్స్ కావాలి, రష్యాకు ఏం కావాలంటే చైనా సరుకులు, కార్లు అనండి, మొబైల్ ఫోన్లు అనండి, మీకు నిత్యావసర సరుకులంతా కూడా చైనా నుంచే రష్యా వాళ్ళు తెప్పించుకుంటారు. ఎందుకు? పొరుగు దేశం, మీకు ట్రాన్స్పోర్టేషన్ లాజిస్టిక్స్ చాలా చాలా సింపుల్. అదే భారత్తో అన్నారు అనుకోండి, మనము వాళ్ళ దగ్గర ఆయిల్స్ కొంటాము కాబట్టి మీరు ఇండియన్ రూపీతోనే పేమెంట్ చెయ్యండి, స్పేర్ పార్ట్స్ ఏవైనా ఉంటే మేము మీ దగ్గర తీసుకుంటాము. అలా కూడా కాదండి, రష్యా యొక్క మేజర్ ఇన్వెస్ట్మెంట్స్ అంతా కూడా ఇవాళ భారత్లోనే ఉండడము అనేది మీకు చాలా చాలా పెద్ద విషయం. దాంతో ఇప్పుడు అందరూ మాట్లాడేది బ్రిక్స్ కరెన్సీ. సో రేపు మీకు భారత్కి అమెరికాకు ఏమైనా ఇబ్బంది అయ్యిందంటే మనము పొరపాటుగా వెళ్ళి బ్రిక్స్ కరెన్సీ వాడతాము అన్నాం అనుకోండి, ఏంటి, Bharat, China, Russia major countries. వీళ్లతో పాటు ఇవాళ ఎవరు జాయిన్ అయ్యారండి? Saudi Arabia, United Arab Emirates, Iran, Egypt, Argentina లాంటి దేశాలు. అంటే మేజర్ ఆయిల్ ప్రొడ్యూసింగ్ కంట్రీస్ అంతా బ్రిక్స్ గ్రూప్లో ఉన్నప్పుడు అమెరికా వాడు, వెస్టర్న్ కంట్రీస్, యూరోప్ దేశాలు ఏం చేయగలరు?
ఈ భయంతోనే జో బైడెన్ ప్రశాంతంగా ఇండియాని కదపకూడదు, పొరపాటుగా వాళ్ళ మీద శాంక్షన్స్ విధించినా వాళ్ళ మీద చర్యలు తీసుకున్నా దీని పర్యవసానం పద్దెనిమిది దేశాలలో ఇవాళ ఇండియన్ రూపీని వాడుతున్నారు. నాటో దేశము ఫ్రాన్స్ వీళ్ళు ఇవాళ యూపీఐని వాడుతున్నారు. అంటే భారత్ యొక్క గ్లోబల్ పవర్ని మీరు గమనించారనుకోండి, అమెరికా లాంటి దేశాలు మనను చెయ్యగలిగింది ఏమీ లేదు. మరి మీరు చెప్పండి, డొనాల్డ్ ట్రంప్ భారత్ మీద మేము యాక్షన్ తీసుకుంటాము, వాళ్ళని శిక్షిస్తాము అంటే ఇది ఇతను చెయ్యగలడా? మన యొక్క కౌంటర్ అటాక్ ఎలా ఉంటుంది? జస్ట్ ఆలోచించి కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.